Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన ఈ రోజంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వలన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇస్తున్నారు, మీ కాపుదలు ఇస్తున్నారు, భద్రతను ఇస్తున్నారు, మీ కృపనిస్తున్నారు, మీ సహాయాన్ని ఇస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా నాయన తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నారు. అనేక ఆపదలను తప్పించారు అయ్యా, అనేక విషయాల్లో తండ్రి సహాయాన్ని ఇచ్చారు, కృప చూపించారు తండ్రి. మీరే మా పక్షాన్ని నుండి కార్యాన్ని సఫలం చేశారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా జీవితంలో చేస్తున్న మేలు బట్టి మీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన మీకు తండ్రి రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో అయినా మేము తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలకు అంగీకరించండి. ఇక ఎన్నడూ ఏ విషయంలో కూడా తప్పిపోకుండా నాయన తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించు నాయన. గొప్ప దేవుడవు నాయన, కనికరం కలిగిన దేవుడవు. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి నాయన. మీ దయ చూపించండి మా జీవితాల్లో తండ్రి. మీ యొక్క వెలుగును ప్రకాశింపజేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. నాయన మేము ఆశీర్వదింపబడి తండ్రి మా ద్వారా అనేకులు నాయన తండ్రి రాబో తరాలు ఆశీర్వదింపబడిలాగు తండ్రి నాయన మీ కృప మా పట్ల చూపించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఎంతమంది యొక్క ప్రార్థన సమయంలో పాల్గొన్నారు ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించండి, మీ కృప చూపించండి తండ్రి. వాళ్ళ యొక్క జీవితాల్లో నాయన మేలుతో నింపండి తండ్రి. ఏ విషయం గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రతిదీ కూడా తండ్రి సఫలీకృతం చేయండి. తద్వారా మీరు మహిమపరిచి మీ కొరకు నాయన రాబో తరాలకు ఆశీర్వాదకరమైన బిడ్డలు గుండులాగు నాయన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్నారు కాబట్టి రక్షించండి, మీరు ఆకు సిద్ధపరచండి అని జీవ భాగ్యం అందరికీ ఇవ్వండి. ఈ రాత్రంతా కూడా మీ కృపలో భద్రపరచండి, సుఖమైన ధనవండి, చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువన లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బ్రతిమాలి కొనియాడి విధంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి.
పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.